హాయ్ అండి, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగవకు కంప్లీట్గా హ్యాండ్లూమ్ స్టోర్ అండి. Mangalagiri handloom store, production cum wholesale అనమాట. ఏ చీర అయినా సరే మనమే తయారు చేస్తాము, ఏ చీర అయినా సరే మనమే డైరెక్ట్గా మన కస్టమర్లకు ఇస్తాము. సో ఎక్కడ మనకి ప్యూర్లీ హోల్సేల్ రేట్లకు వచ్చేస్తుంది. మార్కెట్లో మ్యాక్సిమం లీస్ట్ రేట్లు మన దగ్గర, అది ఫుల్ గ్యారంటీ రేటు. లేదు నాకంటే రేటు తక్కువ ఇస్తున్నారంటారా, ఫస్ట్ నాకు చూపించండి, ఆ రేట్ ఇచ్చేస్తాను. లేదంటారా క్వాలిటీ పరంగా అయితే కనుక డిఫరెన్స్ ఉంటుంది, అందులో డౌటే లేదు. ఈ వీడియోలో వచ్చేసరికి అందరూ పెద్ద అంచులు కట్టి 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 అందరూ చాలా చిరాకు వచ్చినారు. సో చిన్న అంచుల్లో ఏ వెరైటీస్ ఉన్నాయో అందులో కొన్ని రకాలు, దానిలో ప్రింటింగ్ అయినివ్వండి, ప్రింటింగ్ ఇక్కడ బ్లౌజ్ పెట్టనివ్వండి, లేదా డిజిటల్ ప్రింట్ చేయనివ్వండి, ఏదైనా సరే చిన్న చిన్న బ్లౌ చిన్న అంచుల్లో డిఫరెంట్ వెరైటీస్ చూపించేస్తాయి ఈ వీడియోలో వచ్చేసరికి. లాస్ట్ వరకు చూడండి, మంచి ఆఫర్ ఒకటి ఉంది, మంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఒకటి ఉంది, మంచి మన కస్టమర్ కోసం మీడియం రేట్లో చేయించారనమాట. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, మంగళగిరి ఊళ్ళోకి రాగానే తెనాలి రోడ్డు హ్యాండ్లూమ్ సెంటర్ అంటారు. మ్యాక్సిమం హ్యాండ్లూమ్ షాప్ మొత్తం ఇక్కడే ఉంటాయండి. కొంతమంది మోసపోయి ఇళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, అలా చేస్తున్నారు. సో అలా చేయొద్దు, ఎందుకంటే కొంతమంది ఆటో వాళ్ళు మోసం చేస్తున్నారంట, మన కస్టమర్ చాలామంది చెప్పారు. సో అది కాకుండా హ్యాండ్లూమ్ సెంటర్ తెనాలి రోడ్ అంటే ఎవరికైనా ఐడియా ఉంటుంది. మన షాప్ కూడా కొత్త రకమైన ఆపోజిట్గా ఉంటుంది, డైరెక్ట్గా వచ్చేయచ్చు మీరు. మనం చూస్తున్నాం మంగళగిరిపట్నం మీద కలంకారీ అనమాట. ఇది వచ్చేసరికి మనకి చెన్నూరు సిల్క్ మీద వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ చెన్నూరు సిల్క్ మీద హ్యాండ్ కలంకారీ డైయింగ్ అనమాట. కంప్లీట్గా ఇది చేత్తో వేసింది ఇదంతా. I mean చేత్తో వేసింది మీన్స్ ఆర్టిగేషన్ పెన్ కలంకారీ కాదండి, చేత్తోనే స్క్రీన్ ప్రింటింగ్ అంతా జరుగుతుంది, మొత్తం జరుగుతుంది. సో ఇదంతా చీర మొత్తం ఇది క్రీమ్ మీద ప్రింట్ అండ్ పళ్ళు వచ్చి మల్టీ కలర్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్గా పళ్ళు మ్యాచింగ్లో ఇచ్చాం. దీంట్లో different different designs, floral designs ఉన్నాయి, పిచ్వా డిజైన్స్ ఉన్నాయి, కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఇదివరకు అయితే ఓన్లీ కలంకారీ అంటే క్రీమే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు క్రీమ్ కాదండి, క్రీమ్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ కూడా. ఇదిగో ఇది వచ్చి మీకు పిచ్వాయి డిజైన్స్ అనమాట. పిచ్వాయి డిజైన్లో మనకి బ్లాక్ ఉంది, వైట్ ఉంది, బ్లాక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్. ఇప్పుడు కొత్తగా లావెండర్ షేడ్, లావెండర్ షేడ్ కూడా బాగా బాగా అడుగుతున్నారు. సో సింగిల్ కలర్ కలంకారీ నుంచి multi colour, multi colour Kalamkari నుంచి కలర్ మ్యాచింగ్స్, అలా అన్ని మ్యాచింగ్ చేసుకుంటా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మనకి అవుట్లైన్ కలంకారీ కూడా దాన్ని మెయింటైన్ చేసుకుంటా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ అన్నీ వస్తాయండి. ఇవన్నీ మీకు రెగ్యులర్గా fast moving items and designs కూడా అందరికీ నచ్చే డిజైన్స్ అనమాట. ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్. పిచ్చివాయిలో కూడా మనకి ఒకటి రెండు మూడు మొత్తం నాలుగు డిజైన్లు అండి మొత్తం కంప్లీట్గా. అంటే ప్రజెంట్ మీకు చూపించిన వీడియో వరకే. ఇలా కలంకారీ కూడా ఉంటుంది. కలంకారీలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్. పెన్ కలంకారీలో ఏ కాన్సెప్ట్ ఉంటుందో అదే కాన్సెప్ట్లో మన కలంకారీ కూడా ఉంటుంది. ఇది మనకి ఎంతో ప్రైస్ కాదండి. నిజాం బార్డర్ వస్తుంది, ఇలా కలంకారీ బార్డర్ వస్తుంది. ఏదైనా సరే చాలా రీజనబుల్ రేటు, పదిహేను వందల రూపాయలు పడుతుంది. కంప్లీట్గా చెన్నూరు సిల్క్ మీద ప్యూర్ కలంకారీ.
ఇది మీకు చూపించే ఏదైతే పదిహేను వందలు అండి. ఇందులో కొంచెం హెవీ క్వాలిటీ మన దగ్గర ఉంది. సో కొంచెం హెవీ క్వాలిటీ వస్తే మన దగ్గర ఎయిటీన్ ఫిఫ్టీ నైన్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. దానికి దీని ఫినిషింగ్ ఏంటంటే కొంచెం క్లాత్ ఫినిషింగ్ డిఫరెన్స్ మారుతుంది. సో ఇందులో ఏదైనా సరే ఇదైనా మీకు నెంబర్ వన్గా ఉంటుంది, నెంబర్ వన్ సేల్ ఉంటుంది. క్లాత్ పరంగా కూడా నెంబర్ వన్, డౌట్ అవసరం లేదు. మనం చూస్తున్నాం మంగళగిరి ప్లేన్ పట్టులోనే మీకు చిన్న బార్డర్ అనమాట, యాభై బార్డర్ అంటారు కదా. సో ఆ యాభై బార్డర్కి చీరలో జాకెట్ వస్తుందండి. ఇది మీకు వచ్చేసరికి చీర అంతా ఫుల్ ప్లేన్, లైన్స్ పళ్ళు వస్తుంది. ఇదిగో ఎంత లైన్స్ పళ్ళు వస్తుంది, చీర అంతా ప్లేన్. రన్నింగ్ అయితే బ్లౌజ్ వస్తుంది. సో రన్నింగ్ బ్లౌజ్ డిఫరెంట్గా కోసం I mean regular ఉంటుందని చెప్పేసి కొంచెం కాంట్రాస్ట్ కొడుతున్నారని చెప్పేసి రన్నింగ్ బ్లౌజ్కి డిఫరెంట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసామన్నమాట. ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మీకు లుక్ కాంట్రాస్ట్ లుక్ ఇచ్చాము, సెల్ఫ్ లుక్ ఎలా అయినా సెట్ చేసుకోవచ్చు, ఎలా అయినా మ్యాచింగ్ సెట్ చేయొచ్చు. అండ్ ప్యాటర్న్ ఎలా అయినా మనం రన్నింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్. ఏదైనా మ్యాచింగ్ సెట్ నచ్చకపోతే మీరు మార్చుకోవచ్చు, ఎందుకంటే మనం కస్టమైజ్ చేసిందే కాబట్టి కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. మ్యాక్సిమం అందరికీ నచ్చేలాగా పెడుతున్నాము. ఇది మీకు వచ్చేసి విడిగా చీర కాస్టింగ్ కోసం మీకు పద్దెనిమిది వందల దాకా పడుతుంది. అండ్ బ్లౌజ్ కాస్ట్ వచ్చి మీకు సెవెన్ దాకా పడుతుంది. సో ఓవరాల్గా both combine combination of cost ఎంత అవుతుందంటే మీకు టూ ఫైవ్ రేంజ్ అవుతుంది అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనకి ప్యూర్ ఎంత ప్యూర్ హ్యాండ్లూమే, చీర హ్యాండ్లూమే అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ డిజిటల్ ప్రింట్. ఇవన్నీ నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. మీకు జస్ట్ శాంపిల్ చూపిస్తాను, ఇవన్నీ కలర్స్ చూసుకోండి. ఇలా మనం ఏ చీర అయితే మనం ప్రతిదీ బ్లౌజ్ సెట్ చేస్తాం అనమాట. ఎందుకంటే మనకి బ్లౌజులు మన దగ్గర కొన్ని వందల్లో ఉంటాయి అండ్ చీరలు వందల్లో ఉంటాయి. సో ఎట్లయినా మనం సెట్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా సరే మనకి క్లాత్ పరంగా కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ కాబట్టి ఫినిషింగ్ అంతా బాగుంటుంది మనకి. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో ఎవర్ గ్రీన్ చీర అనమాట. Ever green and ever green అనమాట. ఇది ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా దీనికి అలుపు ఉండదు అండ్ కట్టే వాళ్ళకి బోర్ ఉండదు అనమాట. అంత లైట్ వెయిట్గా ఉంటుంది, మోడల్ కూడా అంత యూనిక్గా ఉంటుంది. ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని వేల పీసులు అమ్మావు ఎన్నో అసలు అయితే ఐడియా లేదు. ఎందుకంటే ఇది అంచుమలుపు చీర అంటారు, గ్యాప్ బోర్డర్ శారీ అంటారు. చీర అంతా కూడా కంప్లీట్గా మిడిల్లో చెక్స్ వస్తుంది, కింద పైన గ్యాప్ బోర్డర్ జాన గ్యాప్ వస్తుంది అనమాట. ఇప్పుడు కొత్తగా దీన్ని మనం దీనికి ఎంబ్రాయిడింగ్ చేపిస్తున్నాము, వర్క్ చేపిస్తున్నాము అండ్ ప్రింట్ చేపిస్తున్నాము. ఎన్ని చేసినా సరే దీని ప్యూర్ I mean ఏమంటారు చీర వర్క్ చేయకుండా ప్లెయిన్గా ఉన్న తీరు వేరనమాట. ఇవన్నీ దాంట్లో కలర్స్ అనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కానీ మీకు మోడల్ కానీ ఎక్కడ మనకి ఇప్పుడు ఎవర్ గ్రీన్ ఎవర్ గ్రీన్గానే ఉంది. గోల్డ్ నడుస్తుంది, సిల్వర్ నడుస్తుంది, అన్నీ నడుస్తూనే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఎక్స్క్లూ ఈ రంగు లేదు అంటానికి లేకుండా ఇందులో రంగులు వస్తాయి అనమాట. ఎందుకంటే అంతగా ఇష్టపడుతున్నారు, అంతగా సేల్ ఉంది, అంతగా బాగుంది కాబట్టి. ఇదైతే కనుక మీకు ఇదిగోండి ఇవన్నీ మల్టిపుల్స్ ఎప్పుడు ఉంటానే ఉంటుంది. రెగ్యులర్గా ఒకే రంగు చీర మూడు నాలుగు ఐదు రెగ్యులర్ రెడీ అవుతానే ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి పాత రేట్ వచ్చేసరికి మూడు వేల ఒక్క వంద అండి. బట్ ప్రజెంట్ అయితే కనుక పట్టు రేటు పెరిగింది. సో ఆ కాస్ట్ పెరగడం వల్ల మీకు కొంచెం మార్చి ఫస్ట్ నుంచి కాస్టింగ్ అనేది పెరుగుతుంది. సో ఇది ఈ వీడియో, ఇది ఫస్ట్ వీడియో అనమాట మనం కొత్త రేట్లో చేయడం. సో ప్రైజింగ్ పాత దానికి దీన్ని కంపేర్ చేయకుండా కొత్త రేట్ చూడండి. చీరకైతే కనుక రెండు వందల రూపాయలు పెరిగింది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి త్రీ త్రీ పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. పట్టు రేటు పెరిగింది కాబట్టి అన్ని పట్టు రేటు పెంచామండి. ఒకవేళ తగ్గితే మేము తగ్గించేస్తాము. సో అది మార్కెట్ని బట్టి బేస్ ఉంది కాబట్టి ఇక అంతకుమించి మేము తట్టుకోలేకపోతున్నాం, మరి లాస్ అయిపోతుంది వ్యూవర్స్కి. సో అందుకని చెప్పేసి రేటు పెంచాము. ఇందులో శాంపిల్ కలర్స్ ఏనండి, ఇంకా ఒక థర్టీ టు ఫార్టీ కలర్స్ ఉంటుంది. మల్టిపుల్స్ చాలా ఉన్నాయి దీంట్లో. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసి ప్యూర్ పట్టు బై పట్టు అనమాట. కంప్లీట్ కాటన్ మిక్స్ అవ్వకుండా ప్యూర్ పట్టు బై పట్టులో మనకి అగైన్ మళ్ళీ కొత్త మ్యాచింగ్ వచ్చేసింది. కొత్త మ్యాచింగ్ కూడా కాదండి, రుద్రాక్ష బార్డర్లో ఇప్పుడు వచ్చే రెగ్యులర్ మ్యాచింగ్స్ dark different colours అనమాట. చీర అంతా రాణి కలర్, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ సిల్క్ బై సిల్క్. దీనికి కావాలంటే మీకు సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఎందుకంటే మీకు దీంట్లో అసలు కాటన్ అనేది కలవదనమాట. జనరల్గా అయితే సిల్క్ మార్క్ సర్టిఫికేట్ అని చెప్పేసి చాలామంది రేట్ కూడా ఎక్కువ తీసుకుంటారు. లేదండి, రే సిల్క్ మార్క్ సర్టిఫికేట్కి అసలు రేట్ అనేది కాస్టింగే అవసరం లేదు. జస్ట్ ఒక ట్రస్ట్ అంతే తప్ప చాలామంది సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి కాటన్ వాటికి కూడా మం మంగళగిరి పట్టు మామూలు వాటికి కూడా పెడుతుంటారు. యాక్చువల్గా అయితే రూల్ ప్రకారం అయితే కనుక అది ఫేక్ అండి. ప్యూర్ సిల్క్ బై సిల్క్ ఉంటే మరి సిల్క్ మార్క్ ఇష్యూ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ మాత్రం కాటన్ కలిసినా సరే సిల్క్ మార్క్ ఇష్యూ చేయకూడదు. అండ్ it's crime అని కూడా చెప్పుకోవచ్చు. ఇవి అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్. దీనికి సిల్క్ మార్క్ ఎలిజిబిలిటీ ఉంది అండ్ ఇష్యూ చేయొచ్చు. అండ్ దాని ప్రైజింగ్ ఏం అవసరం లేదండి. ఇంకా వాస్తవానికి చెప్పాలంటే సిల్క్ మార్క్ సర్టిఫికేట్ నాకు నాకు అయ్యే కాస్టింగ్ ఎంత అంటారా, మొత్తం మీద స్టార్టింగ్ రిజిస్ట్రేషన్లో ఒక ఫైవ్ థౌసండ్ అవుతుంది. అండ్ తర్వాత సిల్క్ మార్క్ సర్టిఫికేట్ నాకు ఒక పది రూపాయల కార్డుకి అవుతుంది అంతే. సో అది మీకు ఇది ఎవరైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకుంటే సిల్క్ మార్క్ కోసం అని చెప్పేసి అదొక ఫేక్ అండి, దాన్ని మాత్రం నమ్మద్దు. అండ్ మామూలు వాటికి ఇస్తే కనుక మీరు అది బిలీవ్ చేయొద్దు. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు బై పట్టు కాంబినేషన్స్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి ఆరు వేల ఏడు వందలు పడుతుంది ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ అనమాట. ఈ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ మనకి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంది. ఇది అందులో ఇది ఒకటి చిన్న బార్డర్ మీద చాలా పెడుతున్నారు. అండ్ ఇది వచ్చేసి మీకు రాధాకృష్ణ కాన్సెప్ట్ అండ్ చాలా ఆన్లైన్లో ట్రెండింగ్ కాన్సెప్ట్. లైట్ బేబీ పింక్కి కింద పైన టూలిప్స్ వస్తుంది అండ్ పళ్ళులో వచ్చేసరికి రాధాకృష్ణులు వస్తుంది. ఇదిగోండి ఆన్లైన్లో ఏ క్యాటలాగ్ చూసినా సరే చాలామంది ఈ క్యాటలాగ్ బాగా ఇష్టపడుతున్నారు. కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ చాలా బాగుంటుంది. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి మనకి. అప్పుడు ఒక్కొక్క ప్రింట్ కూడా ఒక ఒక కాన్సెప్ట్. ఇదైతే మనకి స్టార్టింగ్లో మనం లాంచింగ్ అప్పుడు ఈ డిజైన్ చూసాము. ఇందులో yellow green combination, pink combination, ఈ కాంబినేషన్ అయితే మనకి కొన్ని వందల చీరలు అమ్మాము ఒకే ప్రింట్ కాంబినేషన్. ఇది కూడా మనకి క్యాటలాగ్స్ అనమాట. మీకు చూపించేదైనా సరే మ్యాక్సిమం క్యాటలాగ్సే, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్. ఇదిగోండి పిచ్వై డిజైన్స్ కానీ మకావ్ డిజైన్స్ కానీ ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ రెగ్యులర్ ప్రతి మల్టిపుల్స్ ఉంటుంది, ఎందుకంటే మల్టిపుల్స్ ఉంటుంది. అండ్ డిజిటల్ ప్రింట్లో కూడా మనకి మిషనరీ మన మన ఫ్రెండ్ యాక్చువల్లీ స్టార్ట్ చేశాడు. సో అందుకని చెప్పేసి మనకి ప్రింటింగ్ కూడా మనకి చాలా ఈజీ అయిపోతుంది. సేమ్ ప్రింట్ చాలా తక్కువ టైంలో ఎన్ని కొంటే అన్ని ఇవ్వచ్చు. ఇదివరకైతే కనుక మనకి ప్రింటింగ్ ప్రింటింగ్ టైం చాలా ఎక్కువ పట్టేది, fif thirty days to two months పడుతుంది. బట్ ఇప్పుడు అంత టైం అవసరం లేదు, మనకి సింగిల్ ప్రింట్ ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా షార్ట్ టైంలో ఇస్తాను అనమాట. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అయితే కనుక కొన్ని వందల్లో ఉంటాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రతిదీ మల్టిపుల్స్ అనమాట. క్యాటలాగ్ డిజైన్స్ మొత్తం మనకి ఉంటుంది, హెవీగా డిజైన్స్ వస్తుంది. దీంట్లో ఏది కావాలన్నా సరే మనకి ప్రైజింగ్ వచ్చేసరికి మూడు వేల నాలుగు వందలు త్రీ ఫోర్ పడుతుంది, మూడు వేల నాలుగు వందలు పడుతుంది. కంప్లీట్గా మనకి మంగళగిరి చిన్న బార్డర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరిపట్ల చిన్న బార్డర్ కాన్సెప్ట్. ఇప్పుడు దాకా చిన్న బార్డర్లో మనం బ్లౌజ్ సెట్ చేసాము, ప్రింట్ వేసాము, కలంకారీ ప్రింట్ వేసాము. ఇది ఒకటి hand print, I mean hand print మీద స్క్రీన్ ప్రింట్లోనే హ్యాండ్ ప్రింట్ అనమాట. కొంచెం హెవీగా ఉంటుంది, బార్డర్ కాన్సెప్ట్ ఉంటుంది, అంచుమల కాన్సెప్ట్గా ఉంటుంది. ఇదేమో కింద పైన యాక్చువల్ ప్రింటే, చీర ప్లెయిన్ చీర మనం కింద పైన ప్రింట్ ఇచ్చాము, దానికి అవుట్లైన్ డిజైనింగ్ ఇచ్చాము, సెంటర్లో చిన్న ఫ్లవర్ ఇచ్చాము. పళ్ళు వచ్చేసరికి స్మాల్ లైన్స్ పళ్ళు అండ్ ఫ్లోరల్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఏమి హడావడి చేయకుండా సింపుల్గా ప్లెయిన్ ఇచ్చారనమాట. సో దీంట్లో కూడా మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఇదిగో నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. మన ప్లెయిన్ చీరలో ఎన్ని రంగులు చూసామంటే కనుక అన్ని రంగులు మనం ఇలా అవుట్లైన్ చేసుకోవచ్చు, ఇంత హెవీగా మనం మోడిఫై చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి డౌట్ అవసరం లేదు. క్లాత్ కానీ క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మంగళగిరి పట్టులోనే ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనకి చిన్న బార్డర్ మీద ప్రింట్లు వస్తున్నాయి. మీకు మీకు శాంపిల్కి అయితే కనుక ఒక ట్వంటీ కలర్స్ చూపిస్తున్నాను. ట్వంటీ కలర్స్ మీకు ఒకే డిజైన్లో చాలా hit design and catalogue design. దీని రిఫరెన్స్ పిక్ కూడా మనకి మన ఆన్లైన్లో ఉంటుంది. అలాంటి చిన్న బార్డర్, ఇలా చిన్న బార్డర్ కొంచెం గ్యాప్ బార్డర్ మీద ప్రింట్ వస్తుంది. ఇది కూడా నెక్స్ట్ వీడియోస్ మీకు అప్డేట్ చేస్తాను. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు రెండు వేల నాలుగు వందలు పడుతుంది, టూ ఫోర్ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద స్క్రీన్ ప్రింట్ వస్తుంది. మన మన వీడియో లాస్ట్ వరకు చూస్తే ఎక్స్క్లూజివ్ చూపిస్తాను కదండి. ఇదిగోండి ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఇదైతే కనుక మన మంగళగిరి పట్టు ప్లెయిన్ టాప్ ఉంది కదా, ఆ ప్లెయిన్ టాప్ మీద కంప్లీట్గా వర్క్ చేయించాం అనమాట. కంప్లీట్ నెక్ ప్యాటర్న్ వర్క్ అనమాట. ఇదిగోండి ఇది complete neck pattern work. Neck అంతా మనకి మొత్తం ఇదంతా మీకు పూసల వీవింగ్ మీద కుందన్స్ అంటారు కదా, ఆ కుందన్ వీవింగ్. కింద బాడీకి వచ్చేసరికి మనకి సింపుల్గా ఫ్లోరల్ ఇచ్చాము. అలా ప్రతిదీ మనకి మిర్రర్ ఇచ్చాం, మిర్రర్ కాన్సెప్ట్లో మీకు నెక్ వస్తుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్, ఆ కాన్సెప్ట్ కూడా మనకి ఇలా వచ్చే నెక్ ప్యాటర్న్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తారు. అందులోనే ఇది ఒక స్టైల్ అనమాట. ఓన్లీ సింపుల్గా, మరి హెవీగా లేకుండా ఓన్లీ సింపుల్గా ఉంటుంది. ఇదంతా మీకు నెక్ వస్తుంది, వర్క్ కాన్సెప్ట్. అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మీకు మ్యాక్సిమం వీడియోలు అర్థం కాకపోవచ్చు. సో అర్థం కాకపోయినా సరే పర్లేదని మీకు ఐటమ్ చూడండి. మీకు ఈ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మాకు ఫో అడిగారంటే కనుక నేను మీకు క్లియర్గా ఫొటోస్ పెడతాను. సో మీకు ఏదైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ మీకు రఫ్ కోసం ఐడియా చూపిస్తున్నా. ఏదైనా కావాలి మీకు ఫోటో ఇదిగోండి ఈ ఐటమ్ కావాలి నాకు ఫొటోస్ కావాలి స్క్రీన్ షాట్లు తీయండి. సో we can do అనమాట. అండ్ దీంట్లో వచ్చేసరికి నెక్స్ట్ మనకి పెయింటింగ్ కూడా నెక్స్ట్ వీడియోస్లో మనకి పెయింటింగ్ కూడా వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ మనకి పెద్ద బోర్డర్స్, పెద్ద బోర్డర్స్ మీద మనకి నెక్ ప్యాటర్న్స్ అనమాట. చూస్తాను డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. లుక్ పరంగా అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలామంది ఇదైతే ఓన్లీ దుప్పటాస్ అనమాట, మీన్ ఓన్లీ టాప్స్ వర్క్ చేయించాం. చాలా మ్యాచింగ్ అడుగుతున్నారు. ఇదిగోండి కొంచెం మ్యాచింగ్ అడిగే వాళ్ళకి మనమే మ్యాచింగ్ సెట్ చేసాం అనమాట. బట్ ఫొటోస్ అయితే కనుక మీకు ఓన్లీ టాప్స్ వస్తుంది. మ్యాచింగ్ అయితే మనకి సెట్టింగ్ అన్నిటికీ సెట్ అవ్వదు, కొన్నిటికి సెట్ అవుతుంది. సో ఇదిగోండి ఇలా కొన్ని కొన్ని మ్యాచింగ్స్ అయితే కనుక మనకి బాగా సెట్ అవుతుంది. ఇలా మీకు ఓన్లీ టాప్ కాస్టింగ్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ అలా పడుతుంది. అండ్ ఇలా మీకు సెట్ వైజ్ వచ్చేసరికి మీకు టూ ఫైవ్ రేంజ్ అలా అవుతుంది. Two five two eight range, two eight వరకు, ఎందుకంటే వర్క్ని బట్టి కొంచెం కాస్టింగ్ మారుతుంది. సో అప్రాక్స్ రేంజ్ చెప్తున్నాను, టూ ఎయిట్ వరకు అలా వెళ్తుంది. మీకు ఏదైనా కావాలంటే సెట్టింగ్ బట్టి నేను రేట్ చెప్తాను. ఇవన్నీ మీకు సెట్ చేసినాయి అనమాట, సింపుల్గా సెట్ చేసినాయి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ హ్యాండ్ పెయింట్స్ కూడా వస్తుంది కొన్ని కొన్ని. నెక్స్ట్ వీడియోస్ మీకు క్లియర్గా చూపిస్తాను.